Mrs and plus size gorgeous winner Neelima కొలిశెట్టికి Guntur లో సత్కార కార్యక్రమం జరిగింది. లక్ష్మీపురంలోని ఫ్యాషన్ ఫేరీలో బుధవారం సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాంటీ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ నెల 13వ తేదీ నిర్వహించిన ఫైనల్లో విజేతగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ఫ్యాషన్ ఫేరీ ప్రతినిధులు శ్రావణి, పల్లవి, సుజాత తదితరులు పాల్గొని నీలిమను ఘనంగా సత్కరించి అభినందించారు. ఫ్యాషన్ రంగంలో ఆసక్తి ఉన్న కారణంగా విజేతగా నిలవడం జరిగిందని నీలిమ తెలిపారు. ఇందులో కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని చెప్పారు. అదేవిధంగా త్వరలో యాక్టింగ్ లో కూడా తనను తాను నిరూపించుకుంటారని నీలిమ వెల్లడించారు. Guntur కు చెందిన Neelima Mrs and plus size gorgeous winner గా నిలవడం ఆనందంగా ఉందని శ్రావణి తెలిపారు.
నేను రీసెంట్గా మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళది Mrs Gorgeous Plus Size 2025లో నేను పార్టిసిపేట్ చేశాను. అది విజయవాడలో ఆడిషన్స్ జరిగినాయి. విజయవాడలో ఆడిషన్స్లో చాలామంది నార్త్ సైడ్ నుంచి, సౌత్ సైడ్ నుంచి ఒక 100 మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేశారు. అందులో నేను కూడా ఒక ఫైనలిస్ట్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. అలానే నేను హైదరాబాద్లో మెయిన్ గ్రాండ్ ఫినాలి, ఆ గ్రాండ్ ఫినాలీకి మేమందరం కలిసి వెళ్ళాము ఫైనలిస్టులు అందరము. Mrs, Mister, Miss and plus size competition ఇది. చాలా గ్రేట్ హానర్గా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఈ కాంపిటీషన్స్లో నేను టైటిల్ విన్నర్ అయ్యాను. I am the plus size title winner. చాలా గ్రేట్ఫుల్గా ఉంది. Guntur నుంచి నేను పార్టిసిపేట్ చేసి నేను విన్ అయ్యాను అంటే చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది నాకు. ఇలానే ఈ షోకి మాకు Monty sir and show director Vasavi గారు అండ్ మా ఫ్యాషన్ కొరియోగ్రాఫర్ అతుల్ సురేష్ మాకు చాలా వెల్ గ్రూమింగ్ సెషన్స్ కానీ, ట్రైనింగ్ సెషన్ కానీ చాలా బాగా ట్రైన్ చేశారు మమ్మల్ని. Thank you sir. And our co director Sandeep sir, వీళ్ళందరి కోఆర్డినేషన్తో మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు వెల్ గ్రూమింగ్ సెషన్స్ కానీ ఏదైనా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఇలానే ఇంకా ఎవరైనా డ్రీమ్స్ ఉన్నా, ఏమన్నా మీరేమన్నా ఫుల్ఫిల్ చేసుకోవాలంటే you have a great platform over here. This is a Monty Productions. I'm really grateful and thankful to Monty Productions. And the same time తను ఫ్యాషన్ ఫెయిరీ డ్రెస్ కర్టసీ మొత్తం తనే సపోర్ట్ చేసింది నాకు. Thank you, thank you Shravani గారు. అండ్ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను లేడీస్ అందరికీ, మీకేమైనా గోల్స్ ఉన్నా, మీకేమైనా డ్రీమ్స్ ఉన్నా, go win your dreams and fulfill your dreams. You have a great platform.
Guntur నుంచి ఇట్లా మన తోటి లేడీ విన్ అవ్వడం చాలా గర్వంగా ఉంది నాకు. ఆఫ్టర్ మ్యారేజ్ మ్యాక్సిమం అందరూ హౌస్ వైఫ్స్గా ఉండిపోతారు. ఇప్పుడిప్పుడే చిన్నగా బయటకు వచ్చి ఎంటర్ప్రెన్యూర్స్గా జాబ్కి వెళ్తున్నారు. బట్ ఇలా ఫ్యాషన్ స్ట్రీమ్లోకి రావడం అది Guntur నుంచి చాలా గర్వంగా ఉంది. అండ్ నీలిమ గారు వచ్చేసరికి మనకు ఎప్పటి నుంచో మంచి క్లయింట్ అనమాట. సో ఇప్పుడు సడన్గా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేసి ప్లస్ సైజ్ విన్నర్గా రావడం, అది మా కాస్ట్యూమ్లో రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు.